TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Pension కోసం వచ్చి ఉంటాడు, సచివాలయం ఏంటని అడిగాడు ఆయన. నేను చెప్పేది అప్పుడే ఇరవై నిమిషాలు అయింది ఇలా వచ్చి ఆయన.
పెన్షన్ కోసం వచ్చిన ఓ వృద్ధుడు సచివాలయం వద్ద కుప్పకూలిపోయిన ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో బుధవారం చోటు చేసుకుంది. వివరాలకు వెళితే అమలాపురంలోని పోస్టల్ కాలనీ వద్ద గల పేరూరు సచివాలయం ఫోర్ వద్దకు పెన్షన్ తీసుకునేందుకు వచ్చిన కొంకాపల్లికి చెందిన కురసాల నరసింహమూర్తి కూర్చునేందుకు స్థలం లేక ఉదయం నుండి ఎండలో నిలబడి ఉన్నాడు. పది గంటలకు సచివాలయానికి వచ్చిన సిబ్బంది పెన్షన్ గురువారం ఇస్తాము, ఈ రోజు రాదని చెప్పడంతో ఆందోళనకు గురైన వృద్ధుడు రోడ్డుపై కుప్పకూలిపోయాడు. ఈ హఠాత్ పరిణామానికి బెంబేలెత్తిపోయిన మిగతా పెన్షన్దారులు ప్రతి నెలా ఒకటవ తేదీన వాలంటీర్లు ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు ఇచ్చేవారని, ఇప్పుడు ఎన్నికల పేరుతో సచివాలయానికి రమ్మన్నారని, అయితే ఎన్ని గంటలకు రావాలో చెప్పకపోవడంతో తాము ఉదయాన్నే వచ్చి సచివాలయం వద్ద ఉన్నామని అన్నారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న తమకు ఇంత దూరం రావడం చాలా ఇబ్బందిగా ఉందని వాపోయారు.
నేను పేరూరు సచివాలయం ఫోర్లో హార్టికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నానండి. పెన్షన్ అమౌంట్ ఇంకా రాలేదు. రేపు ఈ రోజు మూడో తారీఖు కదా, ఈ రోజు వస్తుందంటండి, రేపు ఇస్తానని చెప్పమన్నారండి.
డబ్బులు రాలేదండి బాబు, పడకలు ఉన్నాయి, బియ్యము లేవు, ఇవి లేవు. ఎంత బాధపడుతున్నామండి అసలు రావట్లేదు. ఇంటికి తెచ్చి ఇచ్చేవారు, ఇంటికి కూడా రాని రా ఇవాళ రామనేసారటండి. ఇక్కడ రమ్మన్నారండి, సచివాలయానికి రమ్మన్నారు. ఇక్కడ ఉంటే పెద్ద పెద్దలు అందరూ మాట్లాడతారమ్మా అన్నారు.
నా కైరం సత్యనారాయణ నా పేరండి, కొంకాపల్లి అండి మాది. పొద్దుటే పింఛన్లు పట్టుకొచ్చి ఇచ్చేవారు. ఈ నెల మరి ఎందుచేత రాలేదండి. సచివాలయానికి రమ్మన్నారు. ఈ పది పది అయింది, పదింటి దాకా కూర్చున్నాం, రా ఎవరో రాలేదండి. ఏం తీయలేదు, మరి ఎప్పుడు వస్తారో తెలియదండి.
ఎలక్షన్ ఆఫీసరు చెప్పాడు వేళ నుంచి ఐదో తారీఖు ఆరో తారీఖు వరకు ఇమ్మని, తెలిసిందండి. ఈ వేళ నుంచి స్టార్ట్ చేయమన్నాడు ఎలక్షన్ ఆఫీసర్ పేపర్లో. వేళ నుంచి స్టార్ట్ చేయమంటే ఇప్పుడు రకాలు రాలే. అందు గురించి వెయిటింగ్లో ఉన్నాం. నా వయసు ఎయిటీ ఫోర్. కొంచెం కాలు బంద్ చేయదు, ఇంటికి వచ్చేది పాపం ఆవిడ అమ్మాయి. అదే చాలా ట్రబుల్ పెడుతున్నారు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.